నమస్తే, బీఆర్కే భక్తి ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Ananta Lakshmi గారు. ఆమెను అడిగి మరికొన్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ నివాసం అంటే లక్ష్మీ స్థిరంగా ఇంట్లోనే ఉండాలి ఎక్కువగాను అని చెప్పేసి ఆశపడుతూ ఉంటారు.
అవునమ్మా.
సో అలా స్థిరంగా లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువే ఉండాలంటే ఏం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయంటారు? ఏం చెయ్యాలి కూడా?
ఎవరన్నా మన ఇంటికి రావాలంటే వాళ్ళు వచ్చి ఉండేట్టుగా ఏర్పాటు చేయాలి కదమ్మా.
అవునమ్మా.
నేను మిమ్మల్ని మా ఇంటికి పిలిచి రండి రండి అన్నాను. మీరు వచ్చి అక్కడ కూర్చుందామంటే కుర్చీల్లో ఏమేమో సామాన్లు ఉన్నాయి, ఇంట్లో ఎక్కడా కూర్చోవడానికి వీలు లేనటువంటి పరిస్థితి. ఏం చేస్తారు? వచ్చారు కనుక కాసేపు అట్లా అట్లా చూసి అమ్మ వెళ్ళొస్తానంటారు, అంతే కదా.
మరలా వస్తామని చెప్పి వెళ్ళిపోతారు. అంతే.
లక్ష్మీదేవి అయినా అంతే. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఆవిడ వచ్చి స్థిరంగా కూర్చోవడానికి తగినటువంటి ఏర్పాట్లు ఇంట్లో చేస్తే ఆవిడ ఉంటుంది. సాధారణంగా మన వాళ్ళు ఏం చెప్తారంటే మంత్రాలు చదవండి లక్ష్మీదేవి వచ్చేస్తుందని. మంత్రాలు చదివితే వస్తుంది, రాకపోదు. ఎందుకంటే స్విచ్ వేస్తే లైట్ వెలగాలి, కానీ వైరింగ్ సరిగ్గా లేకపోతే ఏమవుతుంది?
బ్లింక్ అవుతూ ఉంటది,
బ్లింక్ అవుతుంది, ఆగిపోతుంది, బల్బు వస్తా బల్బు కూడా పోతుంది.
ఎప్పుడు పోతుందో తెలియదు.
కనుక వచ్చింది స్థిరంగా ఉండాలి అంటే వచ్చి ఉండడానికి వీలైనటువంటి వాతావరణాన్ని ఇంట్లో కల్పించాలి. ఆవిడే చెప్పింది తాను ఎక్కడ ఉంటానో అని కొన్ని ప్రదేశాల గురించి చెప్పింది. అట్లా చెప్పినటువంటి ప్రదేశాలు ఏమని ఏం చెప్పిందంటే పువ్వులు, ప్రత్యేకంగా తామర పూలు, అలాగే చంద్రుడి వెన్నెల, ఏనుగు కుంభస్థలం, ఇవన్నీ చెప్తూ స్త్రీల యొక్క ముఖాన కూడా ఉంటానంది. తర్వాత పసుపు, ఇలా చాలా ఉన్నాయి ఆవిడ ఉంటానని చెప్పింది. శుభప్రదంగా మనం వాడేటటువంటి వస్తువులు పసుపు, కుంకుమ, పూలు, గంధము ఇట్లాంటివి. వీటన్నింటినీ మనం చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏది ఉండాలో అక్కడ అరేంజ్ చేసుకుంటే లక్ష్మీదేవి వచ్చి ఉంటుంది. అవి అరేంజ్ చేసుకోవడానికన్నా ముందు అక్కర్లేనివి తీసేయాలి. కొన్ని ఉంటే వాళ్ళ అక్కగారు వచ్చి కూర్చుంటుంది, జ్యేష్ఠాదేవి. అంచేత ఆవిడికి ఇష్టమైనటువంటివి ఏవున్నాయో అవి మన ఇంట్లో లేకుండా చేయగలిగినట్టయితే అమ్మయ్యా నేను రావడానికి చోటుందని ఈవిడొస్తుంది. వీళ్ళిద్దరూ ఒక చోట ఉండరు, బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు.
బొరుసు ఉంటుంది.
అంటే రెండు ఒక చోటే ఉంటాయి కానీ దీన్ని అది చూడదు, దాన్ని ఇది చూడలేదు. ఇది విడితే కానీ ఇది రాదు, ఇది ఉంటే ఈవిడ రాదు. ఇల్లు శుభ్రంగా ఉన్న ఇంటికే వస్తుంది. ఇంట్లో బూజులు అవి వేలాడుతూ ఉంటే, దుమ్ము కొట్టుకుపోయి ఉంటే అలా గుమ్మంలో నుంచే పారిపోతుంది.
అంతే.
అంచేత శుచిగా ఉండాలి. ఈ శుచిగా ఉండడంలో ప్రధానంగా ఇది ప్రిన్సిపుల్ అమ్మ. కానీ దీనికి వివరణలు ఎలా ఇస్తారంటే, ఇంట్లో పాచి బట్టలు, విడిచి పడేసిన బట్టలు, చిరిగిపోయినటువంటి బట్టలు, విరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, పదేళ్లకు పాతికేళ్ల తర్వాత ఉపయోగపడతాయని దాచిపెట్టినటువంటి వాడనటువంటి వస్తువులు, ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉండి వాటి నిండా దుమ్ము పేరుకుపోయి ఉంటే అసలు ఆ వైపుకు తొంగి కూడా చూడదు. అంటే దాచిపెట్టుకోవాల్సినవి లేవని అంటల్లా, కొన్ని విలువైన ఉంటాయి, బంగారం కావచ్చు లేదా ఇంకేవైనా కావచ్చు, చాలా విలువైన ఉండొచ్చు. కానీ వాటిని చాలా భద్రంగా దుమ్ము పడకుండా, వాటికి మీద కూడా బూజెక్కకుండా దాచిపెట్టగలగాలి. అది విరిగిపోయినటువంటివి, చిరిగిపోయినటువంటి బట్టలు, విరిగిపోయిన వస్తువులు, ఇవేవి ఉన్నా ఇది మనం ఉండాల్సిన చోటు కాదే, రాంగ్ అడ్రస్ అని వెళ్ళిపోతుంది ఆవిడ.
అవును.
మీరు గమనించండి, కొంతమంది ఇళ్ళకి వెడితే మనం కాసేపు వెయిట్ చేయాలి, కూర్చోండి అంటారు. వాళ్ళ సో వాళ్ళు సోఫాలో వేసిన బట్టలు, తడి టవల్సు, పిల్లల స్కూల్ బ్యాగులు, మన హ్యాండ్ బ్యాగులు, ఇలాంటివన్నీ కుర్చీల నిండా ఉంటాయి.
వాళ్ళు సర్దేలోపుగా మనం అన్నీ తీస్తా ఉంటాం.
అవన్నీ తీసేదాకా నిలబడతారు. లక్ష్మీదేవి అంతసేపు నిలబడుతుందా? ఆవిడకున్న మొదటి పేరేమిటి? చంచలాయ నమః, చపలాయ నమః. మనం ఆ అమ్మవారికి అధాంగ పూజ అని చెప్తాం. అంగ పూజ అది అర్థం కాదు, అందుకని అధాంగ అంటే కానీ అందరికీ అర్థం కాదు, కానీ తప్పనిసరిగా నేను వాడుతున్నా. అది చేసేటప్పుడు మనం చేసేటటువంటి ప్రతి అవయవానికి పూజ చేసే సందర్భంలో చెప్పేటటువంటివి ఇవి. కనుక ఆవిడ చెంచల, ఎక్కువసేపు ఉండదు. ఎక్కువసేపు ఉండని తల్లిని రాంగానే కూర్చోబెట్టాలి కానీ ఆవిడ వచ్చాక సర్దుబాట్లు చేసుకుంటామంటే ఎక్కడ కుదురుతుంది?
అవదమ్మా.
అంచేత విరిగిన అద్దాలు, పని చేయనిది గడియారాలు, ఏ వస్తువు పని చేయకపోయినా, ఏది విరిగిపోయినా దానిని ఉంచకుండా ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి ఉంటుంది. శుచిగా ఉండాలి. జిడ్డోడుతూ ఉన్నా, మడ్డి కారుతూ ఉన్నా, చిరిగిపోయిన మాసిపోయిన బట్టలు కట్టుకున్న వాళ్ళు ఇంట్లో ఉన్నా ఉండదు. ఇంకోటి ఉంది చాలా ప్రధానమైంది, ఏమిటంటే ఇంట్లో దెబ్బలాటలు పోట్లాటలు ఉంటే ఆవిడ ఆ ప్రాంతానికి రాదు. ఎవరన్నా దెబ్బలాడుకుంటున్నాయి ఆ ఇంట్లో. కొంతమంది ఇళ్లలో ఎప్పుడు చక్కగా మహాభారతమే, కురుక్షేత్రం,
సౌండ్స్ వస్తూనే ఉంటాయి.
భలే సరదాగా ఉంటుంది పక్కింటి వాళ్ళకి, అంతే కదా. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఉండమంటే ఎట్లా ఉంటుంది? ఉండనే ఉండదు. ప్రశాంతంగా ఉన్న చోట, ప్లెజెంట్గా ఉన్న చోట, అంటే ఆహ్లాదంగా ఉన్నటువంటి చోట, నవ్వుతూ ఉన్న చోట, పది మంది నవ్వుతూ మాట్లాడుకుంటున్నటువంటి చోట లక్ష్మీదేవి ప్రత్యేకంగా పూజ చేయక్కర్లేదు, ఆవిడొచ్చి ఉంటుందిట. కొంతమందిని చూస్తాం కదండి, ముఖం కళకళలాడుతోంది అంటాం. అలా కళకళలాడుతూ ఉండేది ముఖమే కాదు, ఇల్లు కూడా ఉండాలి. అలా కళగా ఉన్న ఇంట్లోకి ఆవిడ ఒకసారి తొంగి చూసి ఇక్కడ బాగుందే, కొంతసేపు కూర్చోవచ్చు అనిపిస్తుంది.
అవును.
అంచేత ఇంటిని, ఒంటిని, మనసుని శుచిగా పెట్టుకోండి. ఇంకొక మాట కూడా ఉంది, చాలా ప్రధానమైనది. కలకంటి కంట కన్నీరొలికిన ఇంట సిరి తానుండనొల్లదు అన్నారు. ఆడవాళ్ల కంటి వెంట నీరొస్తే అక్కడ లక్ష్మీదేవి ఉండదట. అది కూతురు కావచ్చు, కోడలు కావచ్చు, అమ్మ కావచ్చు, అత్తగారు కావచ్చు, ఎవ్వరైనా సరే ఆడవాళ్ల కంటి వెంట నీళ్లు రాకూడదు. అందుకే దుఃఖం కలిగితే కూడా సంప్రదాయం తెలిసినటువంటి ఆడవాళ్ళు తమ కళ్ళల్లో వచ్చినటువంటి నీటి చుక్కని కంట్లో నుంచి బయటికి రాకుండా గుడ్డ నీళ్లు గుడ్డల్లో కక్కుకున్నారు అని ఒక మాట ఉంటుంది, అట్లా చేస్తారు. మీరు గమనించండి, ద్ర శకుంతలకి పెద్ద అవమానమే జరిగింది కదా దుష్యంతుడి సభలో.
అవును.
అప్పుడు కూడా ఆవిడ కంటి వెంట నీరు బయటికి రాకుండా జాగ్రత్త పడింది. ఎందుకని? అక్కడ నీరు పడిందంటే దుష్యంతుడి రాజ్యం సర్వనాశనం అయిపోతుంది. అందుకని ఇప్పుడు ఏదో కాలికి దెబ్బ తగిలితే కన్నీళ్లు రావడం వేరు, ఏదో వంట చేస్తున్నప్పుడు తెగి కొంచెం కన్నీళ్లు రావడం వేరు, అది కాదు.
చేయి తెగి
దుఃఖంతో వచ్చే నీళ్లు వేరు, బాధతో వచ్చే నీళ్లు వేరు, గాయం తగిలితే వచ్చే నీళ్లు వేరు, ఆనందంతో వచ్చే కన్నీళ్లు వేరు. ఆనందంతో రావచ్చు, కానీ బాధతో దుఃఖంతో కనుక కన్నీరు వచ్చింది అంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు.
బాధతో
అర్థమైపోయింది కదమ్మా.
అవునమ్మా.
ఇంకా జ్యేష్ఠాదేవి చెప్తుంది, ఆ ధర్మరాజు వనవాసానికి వెళ్ళాలి అంటే ఆ సంపదంతా ఆయన వదులుకుని వెళ్ళాలంటే జ్యేష్ఠాదేవి అంటుంది, ఈయన దగ్గరికి నేను ఎట్లా పెడతాను అంటుంది. చేటలో పళ్ళను చెరపడే రాజు, కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు, ఆడి వదిలిన నీరు ఆడడే రాజు అని ఇవన్నీ కూడా దరిద్ర లక్షణాలు అనమాట. ఒకసారి కట్టుకుని వదిలిపెట్టిన బట్ట మళ్ళీ కట్టుకుంటే దరిద్రం చక్కగా మంగళహారతి ఇచ్చినట్టు వచ్చేస్తుంది. ఒకళ్ళు స్నానం చేసి వదిలిపెట్టిన నీళ్లు మళ్ళీ మనం స్నానం చేయకూడదు. అందుకే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చెప్తారు, మనం బకెట్తో నీళ్లు స్నానం చేశాక అందులో నీళ్లు వదిలిపెట్టకు కా పారబోసేయమని చెప్తారు. ఒకళ్ళు స్నానం చేసి మిగిల్చిన నీళ్లతో ఇంకోళ్ళు స్నానం చేయకూడదు. ఇట్లా కొన్ని నియమాలు ఉన్నాయి. ఇలాంటివి గనక మన ఇళ్లల్లో పాటించగలిగితే వీటన్నిటినీ మించింది ఇంకోటి ఉంది, ప్రధానమైంది. చాలా ఇళ్లల్లో మనకి తరచుగా కనపడేది ఫ్లయింగ్ సాసర్స్ ఉంటాయమ్మా డైనింగ్ టేబుల్ దగ్గర కదా.
అవునమ్మా.
ఆ ఇంట్లోకి పొరపాటున కూడా లక్ష్మీదేవి రాదు. అంటే వంట బాగుండలేదని ఇలా గిరాట్లు వేసుకుంటూ ఉంటారు కదా అన్నం దగ్గర, అన్నం పారేసిన అలాంటి చోట్లకి లక్ష్మీదేవి రాదు.
అవును.
కనుక ఎక్కడికి రాదో మనం చెప్పుకున్నాం కనుక ఆవిడ రావాలంటే ఏం చేయాలో బాగా అర్థమైంది కదా.
అవన్నీ చేయకుండా.
ఇంట్లో నవ్వుకుంటూ ఉండాలి, సంతోషంగా ఉండాలి. సంతోషం అనేది డబ్బుతో రాదు కదా.
అవునమ్మా. అవునమ్మా.
సంతోషంగా ఉండాలి, ఉన్నదానితో సంతృప్తిగా ఉండాలి. ఇంటిని శుచిగా పెట్టుకోవాలి, మనస్సును కూడా శుచిగా పెట్టుకోవాలి, దెబ్బలాడద్దు. ఎవరికన్నా చిన్నగా కోపం వస్తే అవును, నవ్వేసి ఆ కోపం తగ్గాక వాళ్ళతో మనం మాట్లాడుకోవచ్చు కదా! మునిగిపోయిందేముంది,
అవునమ్మా. మాట్లాడితే కాసేపు వదిలేస్తే అదే అయిపోతుంది.
అయిపోతుంది కదా! ఇలాంటి చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్నవి పాటించకపోవడం వల్లే పెద్ద పెద్ద ప్రమాదాలు వస్తున్నాయి.
గొడవ పెట్టుకుంటే పెద్దదవుతుంది. నిజంగా మీరు చెప్పింది వంద శాతం నిజం. ఎందుకంటే ఒక చిన్న గొడవ జరిగినప్పుడు మరొకరు మాట్లాడడం మానేస్తే అక్కడితో ఆగిపోతుంది. వీళ్ళు ఇంకొక మాటని వాళ్ళు ఇంకొక మాట అనేసరికి అదొక పెద్ద యుద్ధమే అవుతుంది. ఎక్కడికెక్కడికో దారితీస్తున్నాయి ఆ విషయాలు కూడా. పక్క వాళ్ళు అవ్వచ్చు, కుటుంబ సభ్యు సభ్యులు కూడా అవ్వచ్చు.
ఎక్కడైనా ఇదే, ఎక్కడైనా.
ఇంకా కామన్ అయిపోయింది. ఓకేనా, మీ రోజు మీ విలువైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి అసలు లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ప్రత్యేకించి మనుషులు ఎలా ఉండాలో మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ.